హాయ్ అండి, welcome back to my channel. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్న సమయంలో సూప్ తాగాలని అనిపిస్తే రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పని లేదు. మన ఇంట్లో ఉండే వాటితో క్విక్గా, ఈజీగా ఈ వెజ్ సూప్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా చూసి మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ సూప్ రెసిపీ కోసం బీన్స్, క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్ ఇంకా ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయిని పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని తీసుకుని 1-2 వెల్లుల్లిపాయలని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని నూనెలో వేయించుకోవాలి. వేయించిన తరువాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసుకొని ఒక నిమిషం దోరగా వేయించిన తరువాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ ముక్కలు, బీన్స్ ముక్కలు ఇంకా క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుని 2-3 సార్లు కలుపుకుని ఆయిల్లో బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఈలోపు ఒక కప్పులోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకుని కార్న్ఫ్లోర్ పూర్తిగా మునిగేంత వరకు కొద్దిగా వాటర్ని తీసుకుని స్పూన్తో కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా వాటర్లో కలిసిపోయేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మగ్గిపోయినటువంటి ఈ ముక్కలలోనికి ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అంటే 250 ml వరకు వస్తుందండి. మూత పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా చక్కగా రోలింగ్ బాయిల్ అవుతున్న టైంలో మనం తీసుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కల్ని కూడా అందులో వేసుకొని వాటిని కూడా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు చక్కగా మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత మనకి క్యాప్సికమ్ అలాగే ఇతర కూరగాయలు కూడా చక్కటి సువాసనని కలిగి ఉంటాయి. ఆ టైంలో మనం పక్కన పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ లిక్విడ్ని అందులో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఇంకొక 2 నిమిషాలు మరగనివ్వాలి. ఇందులోకి బటర్ స్లైస్ని వేస్తున్నాను. ఇది వేసుకోవడం వల్ల రెస్టారెంట్ స్టైల్ రుచి వస్తుంది. కాబట్టి మీకు ఒకవేళ ఇష్టం లేకపోయినట్లయితే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇలా 5 నిమిషాలకి చక్కగా దగ్గరగా చిక్కపడుతున్న సమయంలో రుచి కోసం కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకుని కలుపుకొని మరొక 2 నిమిషాలు దీన్ని బాయిల్ చేసుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా రుచికరంగా వెజ్ సూప్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కొక్కసారి మార్కెట్ నుంచి అన్ని రకాల కూరగాయలు ఒకేసారి తీసుకొస్తూ ఉంటారు. ఆ టైంలో ఇన్ని కూరగాయలతో ఏం చేయాలి అనుకుంటాము. ఆ సమయంలో ఇలా వెజ్ సూప్ని చేసి చూడండి, మరి తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఎన్నో పోషక విలువలు పుష్కలంగా లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.